గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈరోజు ప్రధాన వార్తలు చూసుకుంటే ఈ విధంగా మిస్టరీగా మరణాలు, రాజలింగమూర్తి, సంజీవ్ రెడ్డి కేదార్ల మరణం అనుమానాస్పదం, ఫిర్యాదు వస్తే దర్యాప్తు చేస్తాం అని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ నిజాలు వెలికి తీస్తాం. ఈ విధంగా ఏదైతే మొన్న సినీ నిర్మాత చనిపోయిందో దుబాయ్లో ఆకస్మికంగా మరణం, దాని ద్వారా ఇక్కడ ఎంతోమంది ఆయన నమ్ముకొని సినీ వర్గాలు ప్రముఖులు, తెలంగాణకు సంబంధించిన సినీ నటులు, నిర్మాతలు, దర్శకులు ఆయన ద్వారా పెట్టుబడులు పెట్టారు. అవన్నీ వివరాలు ఎవరి ద్వారా తెలుస్తాయనే ఆందోళన పడ్డట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తన దృష్టికి తీసుకొస్తే అవన్నీ దర్యాప్తు చేపిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి ఫిర్యాదు చేస్తే అన్నట్టుగా. అదేవిధంగా ఇక్కడ పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు ఏపీ పోలీసులు. ఈ విధంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను ఆయన అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 5 కీలక ప్రాజెక్టులను సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి 5 ప్రాజెక్టులకు గాను విధంగా నిధులు మంజూరు చేయండి త్వరితగతిన, అదేవిధంగా ఇక్కడ వాటి అభివృద్ధికి కూడా తోడ్పడండి అన్నట్టుగా ఇక్కడ విజ్ఞప్తి చేసినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి. ఈ విధంగా ఇక్కడ అందులో భాగంగా ఇక్కడ త్రిబుల్ ఆర్ ఒకటి, మూసీ నది అభివృద్ధిని, అదేవిధంగా ఇక్కడ మెట్రో రెండో దశ వీటిని గురించి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీని కోరినట్టుగా చూడొచ్చు. అమెరికా అమ్మకానికి అమెరికా పౌరసత్వం, ఈ విధంగా అక్కడ అమెరికాలో సెటిల్ అయిన వారికి గోల్డ్ కార్డు అమ్ముతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు VB5 వీసాను రద్దు చేసి ఈ విధంగా కొత్తగా గోల్డ్ కార్డును 43,005 కోట్లకు విక్రయిస్తున్నట్టు చూసుకోవచ్చు ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్. దీని ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. శాశ్వత వీసాను కొనుగోలు చేయడానికి గాను ఇది తీసుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు ట్రంప్. ప్రజలందరికీ పింఛన్, కొత్త పెన్షన్ స్కీమును కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి పింఛన్ అందజేస్తాం. అదేవిధంగా గిగ్ వర్కర్లు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, అదేవిధంగా కార్మిక రంగ వర్కర్లకు కూడా ఈ విధంగా పింఛన్ను అమలు చేస్తామన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా బయో ఏషియా సదస్సులో ఇక్కడ కొత్త కోర్సులను కూడా ప్రవేశపెట్టినట్టు చూసుకోవచ్చు. ఇందులో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొని అన్ని విధాలుగా పరిశ్రమలకు సహాయం చేస్తాం, ఒక హైదరాబాద్ నుంచే భారత్కు అధిక మొత్తంలో నిధులు చేకూరుతున్నాయి ఈ పరిశ్రమల ద్వారా అన్నట్టుగా మాట్లాడారు. అదేవిధంగా మహాకుంభమేళ నిన్నటితోని మహాశివరాత్రి సందర్భంగా చివరి రోజుగా ముగిసినట్టుగా చూసుకోవచ్చు. ఇందులో అనేక వేల కోట్ల మంది పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మహాకుంభమేళలో నేడే ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగబోతున్నట్టుగా కూడా చూడొచ్చు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధుల విడుదల, ఎన్నికల కోడ్ లేని ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో జమ 6,000 చొప్పున 66,640 మందికి 39.98 కోట్ల భరోసా. ఈ విధంగా ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి కూలీల, వ్యవసాయ కూలీలకు కానీ ఈ విధంగా ఇక్కడ ఆత్మీయ భరోసా ఇస్తామని చెప్పారు. అది నిన్న వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. మొత్తం 6,000 చొప్పున 66,600 మందికి, 640 మందికి 39.98 కోట్ల నిధులు పడే అకౌంట్లో వేశామన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. తమిళంలో మాట్లాడలేకపోతున్నా క్షమించండి, ప్రపంచంలో అతి ప్రాచీన భాష తమిళం. దక్షిణాది రాష్ట్రాల లోక్సభ సీట్లు తగ్గవు, ప్రజల దృష్టి మరల్చడానికే డిఎంకే ఆరోపణలు. పునర్విభజనలో తమిళనాడు ఒక్క సీటు కూడా కోల్పోదు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా. విధంగా అమిత్ షా మాట్లాడుతున్నారు, తమిళంలో మాట్లాడలేకపోతున్నా అన్నట్టుగా ఇక్కడ అక్కడ ఎన్నికల ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ప్రపంచంలో అతి ప్రాచీన భాష తమిళం, దక్షిణాది రాష్ట్రాల లోక్సభ సీట్లు తగ్గవు, ప్రజల దృష్టి మరల్చడానికి డిఎంకే ఆరోపణలు. పునర్విభజనలో తమిళనాడు ఒక్క సీటు కూడా కోల్పోదు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా. మిస్టరీగా మరణాలు, రాజలింగమూర్తి, సంజీవరెడ్డి, కేదార్ల మరణం అనుమానాస్పదం, ఫిర్యాదు వస్తే దర్యాప్తు చేస్తాం, నిజాలు వెలికితీస్తాం. ఎస్ఎల్బీసీ ప్రమాదానికి గత కేసీఆర్ సర్కారుదే బాధ్యత. 10 ఏళ్ల నిర్లక్ష్యం వల్ల టన్నెల్ మట్టి కుంగి ప్రమాదం జరిగింది. ఫిరాయింపులపై 10 ఏళ్లు రాజ్యాంగంలో మార్పులేమి రాలేదు. తెలంగాణలో ఉప ఎన్నికలు కేటీఆర్ అవగాహన రాహిత్యమే. విదేశాలకు పారిపోయిన వారిని రప్పించాల్సింది కేంద్రమే. సిబిఐ విచారణ కోరితే బీఆర్ఎస్ను బీజేపీ కలిపేసుకుంటుంది. నా దృష్టి పనిపైనే, లబ్ధిదారులే కాంగ్రెస్ను గెలిపిస్తారు. బీఆర్ఎస్ కథ ముగిసింది, భవిష్యత్తులో బీజేపీతోనే మా పోటీ. ఆదాయాన్ని నెలకు 22,000 కోట్లకు పెంచితేనే సరిపోతుంది. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. తెలంగాణలో గత 10 ఏళ్లలో జరిగిన అవినీతిపై విచారణను సిబిఐకి అప్పగించాలని కిషన్ రెడ్డి, బండి సంజయ్ చెప్పడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది. సిబిఐకి అప్పగిస్తే ఆ పేరుతో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసుకోవాలన్నది వారి ఆలోచన. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రధాని మోడీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమావేశమైన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి దాని గురించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ గత ఎస్ఎల్బిసి ప్రమాదానికి ముఖ్య కారణం గత బీఆర్ఎస్ పాలనే అన్నట్టుగా చెప్పుకొచ్చారు. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరగాల్సి వచ్చింది, ఇప్పుడు జరిగింది అన్నట్టుగా మాట్లాడారు. అదేవిధంగా ఇక్కడ రాజలింగమూర్తి, అదేవిధంగా ప్రముఖ నిర్మాత దుబాయ్లో సంజీవరెడ్డి, ఇంకా కేదార్ల మరణం అనుమానాస్పదం, తన దృష్టికి ఫిర్యాదు వస్తే దర్యాప్తు చేస్తామన్నట్టుగా నిజాలు వెలికితీస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అదేవిధంగా ఫిరాయింపులపై 10 ఏళ్ళు రాజ్యాంగంలో మార్పులేమీ రాలేదు. తెలంగాణలో ఉప ఎన్నికలు కేటీఆర్ అవగాహన రాహిత్యమే. తెలంగాణలో ఉప ఎన్నికలు అనేది కేటీఆర్ అవగాహన రాహిత్యమే అన్నట్టుగా ఆయన కావాలని ఏదో ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం. విదేశాలకు పారిపోయిన వారిని రప్పించాల్సింది కేంద్రమే. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరైతే ప్రభాకర్రావు, శ్రవణరావులు అమెరికాలో ఉంటారో వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత కేంద్రమే. ఇది సిబిఐకి అప్పగిస్తే ఇక్కడ బీజేపీ ఎక్కడ బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందనే ప్రాంతంతోనే ఇక్కడ సిబిఐకి అప్పగించాలని బండి సంజయ్, కిషన్ రెడ్డిలు ఆరోపిస్తున్నారు. వీళ్ళు బీఆర్ఎస్ కథ ముగిసింది, ఇక్కడ వచ్చే ఎన్నికల్లో ఇక్కడ బీజేపీతోటే మాకు పోటీ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా బీఆర్ఎస్ ఒకవేళ ఎలాంటి నా దృష్టి పనిపైనే లబ్ధిదారులే మమ్మల్ని వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తారన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఆదాయాన్ని నెలకు 22,000 కోట్లకు పెంచితేనే సరిపోతుంది అన్నట్టుగా ఇక్కడ ఢిల్లీలో మీడియా సమావేశంతో మాట్లాడారు. 5 కీలక ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి, మెట్రో రైల్ ఫేజ్ 2కు అనుమతి ఇవ్వండి, RRR దక్షిణ భాగాన్ని మంజూరు చేయండి, దానికి సమాంతర రైల్వే లైన్ అవసరం, మూసీ ప్రాజెక్టు డైపోర్టుకు సహకరించాలి, సెమీ కండక్టర్ మిషన్ను ఏర్పాటు చేయాలి, ప్రధాని మోడీకి సీఎం రేవంత్ విజ్ఞప్తులు. వీటిని సాధిస్తే కిషన్ రెడ్డికి పౌర సన్మానం చేసి గండె పెండేరం తొడుగుతానన్న రేవంత్. ఎస్ఎల్బీసీ ప్రమాదంపై ప్రధానికి వివరించానన్న ముఖ్యమంత్రి. విధంగా ఎస్ఎల్బీసీ ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వివరించిన సందర్భంగా ఈ విధంగా వివిధ రాష్ట్రానికి వివిధ ప్రాజెక్టులకు సంబంధించి వివరాలు అవి త్వరితగతిన నిధులు మంజూరు చేయాలన్నట్టుగా కోరినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ RRR, అదేవిధంగా మెట్రో రెండో దశ, ఇంకా మూసీ నది అభివృద్ధికి, అదేవిధంగా ఇక్కడ మెట్రో RRR అనుసంధానం మెట్రో రైలును కూడా ఏర్పాటు చేయాలన్నట్టుగా ఇక్కడ వివిధ ప్రాజెక్టులకు గాను ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి కోరినట్టుగా చూడవచ్చు. తెలంగాణకు చెందిన ముగ్గురు వ్యక్తులు ఇటీవల మరణించిన తీరు అనుమానాస్పదంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిపై పోరాడిన రాజలింగమూర్తి, ఆయన తరపున న్యాయస్థానంలో వాదనలు వినిపించిన న్యాయవాది సంజీవరెడ్డితో పాటు డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్ల మరణాలు మిస్టరీగా ఉన్నాయని పేర్కొన్నారు. కేదార్ ఏడాది క్రితం హైదరాబాద్లో ఒక డ్రగ్స్ పార్టీలో దొరికాడని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ కేసు దర్యాప్తును వేగవంతం చేయగానే దుబాయ్లో కేదార్ మృతి చెందడం పలు అనుమానాలకు తావిస్తుందన్నారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ కేదార్ పార్ట్నర్ అని సీఎం ఆరోపించారు. ప్రతి విషయంలోనూ సమగ్ర దర్యాప్తు చేయాలని కోరే కేటీఆర్ కేదార్ మృతిపై విచారణ ఎందుకు జరపాలని అడగడం లేదన్నట్టుగా ఈ విధంగా కేదార్ కేటీఆర్కు కొద్దిగా పార్ట్నర్గా ఉన్నాడంట ఈ డ్రగ్స్ వ్యవహారంలో. ఈ విధంగా ఇక్కడ కొన్ని విషయాల్లో అతని సన్నిహితుడుగా ఉన్నాడు. ఈ విధంగా ఎందుకో కేదార్ మృతిపై డ్రగ్స్ కేసులో అప్పుడు కేటీఆర్ కుటుంబం ఒక డ్రగ్స్ కేసులో దొరికిన సందర్భంగా కేదార్ ప్రముఖ పాత్ర వహించడు డ్రగ్స్ అందించడంలో సందర్భంగా విచారణ జరిపే విధంగా ఇక్కడ ఎక్కడ మరి ఎందుకు కేదార్ ఈ విధంగా మొత్తం మీద ఇక్కడ రాజలింగమూర్తి కాళేశ్వరంపై వేసిన పిటిషన్కు కాదు వాదించిన న్యాయమూర్తి అయిన సంజీవరెడ్డి ఆయన హత్యకు గురైండు. అదేవిధంగా ఇక్కడ కేదార్ మరణం, రాజలింగమూర్తి ముగ్గురు మరణాలపై అనుమానాస్పదంగా ఉంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తున్నారు. వారిపై విచారణ ఎందుకు జరిపించాలని కేటీఆర్ కోరడం లేదన్నట్టుగా శ్రీ రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తున్నారు. పోసాని అరెస్ట్, హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు. జనసేన నేత ఫిర్యాదుపై పోసాని మీద కేసు. ఏపీ వ్యాప్తంగా ఇప్పటికే 10 పైగా కేసులు. వైసీపీ అధికారంలో ఉండగా నోటి దురుసు. అప్పట్లో ఫిర్యాదులపై స్పందించని పోలీసులు. అరెస్టు వేళ పోలీసులతో పోసాని వాగ్వాదం. నోటీసులు ఇచ్చి అరెస్టు చేసిన పోలీసులు. నేడు రాజంపేట కోర్టులో పోసాని హాజరు.
వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ జనసేన అగ్రనేతలపై పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి అడ్డు అదుపు లేకుండా నోరు పారేసుకున్న సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు అరెస్ట్ చేశారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో ఆయనను అదుపులోకి తీసుకున్నారు. బుధవారం రాత్రి హైదరాబాద్లోని My Home భుజా అపార్ట్మెంట్లో ఉన్న పోసాని కృష్ణమురళి నివాసానికి వెళ్లి నోటీసులు అందించి అరెస్ట్ చేశారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లె ఎస్ఐ భక్త వత్సలం ఆధ్వర్యంలో నలుగురు పోలీసులు హైదరాబాద్లోని రాయదుర్గం పోలీసులను కలిసి పోసాని కృష్ణమురళిపై నమోదైన కేసు వివరాలను అందించారు. ఆయన అరెస్టుకు ఎస్కార్ట్ కల్పించాలని కోరారు. దీంతో రాయదుర్గం ఠాణా నుంచి ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్ ఏపీ పోలీసులకు తోడుగా వచ్చి ఇక్కడ ఆయన్ను పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. మన సంగతి ఏంటి భయ్యా? నిర్మాత కేదార్ ఆకస్మిక మరణంతో అగ్ర హీరోల్లో ఉలికిపాటు. దుబాయ్లో నిర్మాణ స్థిరాస్తి రంగాల్లో కేదార్ వ్యాపారాలు, వాటిలో వందల కోట్లు పెట్టిన హీరోలు, నిర్మాతలు, దర్శకులు. పెట్టుబడుల వివరాలు తెలియక వారిలో ఆందోళన. టాలీవుడ్ సినీ నిర్మాత సెలగంశెట్టి కేదార్ ఆకస్మిక మరణం తెలుగు సినిమా రంగానికి చెందిన ప్రముఖులు, ముఖ్యంగా కొందరు అగ్ర హీరోల గుండెల్లో గుబులు రేపుతుంది. తెలుగు సినీ రంగానికి చెందిన కొందరు అగ్ర హీరోలు, నిర్మాతలు, దర్శకులకు బినామీగా వ్యవహరిస్తూ వారికి చెందిన వందల కోట్ల రూపాయలతో కేదార్ దుబాయ్లో వ్యాపారాలు చేయడమే ఇందుకు కారణమని సమాచారం. కోట్లలో పెట్టుబడులు పెట్టిన ఆయా ప్రముఖులు కేదార్ ఆకస్మిక మరణంతో ఇప్పుడు తమ పెట్టుబడులన్నీ ఎక్కడికి ఎట్లా వివరాలు తెలుసుకోవాలని ఈ విధంగా కేదార్ మరణంతో ఇక్కడ సినీ రంగం అంతా ఉలిక్కిపడింది. ఈ విధంగా సినీ నిర్మాతలు, దర్శకులు, ఇక్కడ సినీ ప్రముఖ హీరోలు కేదార్ ద్వారా ఇక్కడ దుబాయ్లో పెట్టుబడులు పెట్టారు. ఇక్కడ ప్రముఖ నిర్మాణ రంగం, స్థిరాస్తి, రియల్ ఎస్టేట్ రంగంలో ఇక్కడ పెట్టుబడులు పెట్టారు ఆయన ద్వారా. కానీ ఆ వివరాలు ఏవి వీళ్ళకి తెలియవు, కేదారే చూసుకునేదని ఈ వార్తను బట్టి మనం చూడొచ్చు. ఈ విధంగా కేదార్ మరణంతో కోట్ల పెట్టుబడులు ఏమైపోయాయి, ఎలా అన్నట్టుగా వివరాలు ఎలా తెలుసుకోవాలన్నట్టుగా ఇక్కడ ఒక్కసారి వాళ్ళంతా ఆందోళనకు గురవుతున్నట్టుగా చూడొచ్చు. కేదార్ది అనుమానాస్పద మృతేనా, ఇంకా దొరకని దుబాయ్ పోలీసుల క్లియరెన్స్. విధంగా దుబాయ్లో లేను, ఇంట్లోనే ఉన్న తనపై అసత్య ప్రచారం జరుగుతుందన్న మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి. కేదార్ది అనుమానాస్పద మృతేనా, ఈ విధంగా ఇంకా తేల్చని అక్కడ దుబాయ్ పోలీసులు అన్నట్టు చూడొచ్చు. ఇంకా దొరకని దుబాయ్ పోలీసుల క్లియరెన్స్, ఇంకా క్లారిటీ రాలేదు, ఆయన ఏ విధంగా చనిపోయినారనే వార్త చూడొచ్చు. ఇక్కడ ఇంకా పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతున్నారు. నేను దుబాయ్లో లేను, ఇంట్లోనే ఉన్నా, నాపై వస్తున్న అసత్య ప్రచారం జరుగుతుందన్న మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి. ప్రజలందరికీ పింఛను, కొత్త పెన్షన్ స్కీమ్పై కేంద్రం కసరత్తు, 60 ఏళ్లు దాటిన వారందరికీ వర్తింపు. ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో నిబంధనల రూపకల్పన, త్వరలో అభిప్రాయ సేకరణ. ప్రజలందరికీ పింఛను అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. ఇక్కడ దాని గురించి ఇక్కడ పరిశీలిస్తున్నట్టుగా చూడొచ్చు. నిమ్స్కు వైద్యుల టాటా, కార్పొరేట్ ఆసుపత్రుల్లో చేరుతున్న పలువురు. ఈ మధ్య 10 మంది వైద్యుల రాజీనామా, ప్రత్యేక వైద్య సేవలపై తీవ్ర ప్రభావం. వైద్యులకు అందని ఆరోగ్యశ్రీ ఇన్సెంటివ్లు, కనీస ప్రోత్సాహం కరువైందన్న ఆవేదన. సంస్థ డైరెక్టర్ తీరు కూడా ఓ కారణమా? నిమ్స్ వైద్యుల టాటా. ఈ విధంగా వైద్యు వైద్య సేవలు అందించే వారు డాక్టర్లు వైద్యులకు అందని ఆరోగ్యశ్రీ ఇన్సెంటివ్. కార్పొరేట్ ఆసుపత్రులు చేరుతున్న పలువురు. ఈ మధ్య 10 మంది వైద్యులు రాజీనామా. ఈ విధంగా 10 మంది డాక్టర్లు రాజీనామా చేశారు విధుల నుంచి. ఈ విధంగా దాని ద్వారా ఇక్కడ ప్రముఖ వ్యాధులకు గాను వైద్యులకు కనీస వైద్యం అందడం లేదు. ఇక్కడ దానికి సంబంధించిన యాజమాన్యం కూడా ఒక డైరెక్టర్ తీరు కూడా కారణం అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నార్థకంగా వస్తుంది చూడు, వస్తున్న వార్త వస్తున్నట్టుగా చూడొచ్చు. అందులో జాయిన్ అయిన వైద్యులకు కనీస వైద్య సేవలు అందించలేకపోతున్నారు ఇక్కడ వైద్యుల రాజీనామా ద్వారా అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం. ఏపీ నీటి తరలింపును అడ్డుకోండి, శ్రీశైలం నుంచి చుక్క నీరు ఇవ్వద్దు, సాగర్ కుడి కాలువకు నీటిని 7,000 నుంచి 5,000 క్యూసెక్కులకు తగ్గించండి. కృష్ణా బోర్డు ఎదుట తెలంగాణ వాదన అత్యవసర భేటీకి మరోసారి ఏపీ డుమ్మా. తెలంగాణకు 63, ఏపీకి 55 టీఎంసీలు. రబీ సాగు ప్రణాళిక సిద్ధం చేసిన సీఈలు. నీటి కేటాయింపులపై నేడు బోర్డు నిర్ణయం. ఏపీ నీటి తరలింపును అడ్డుకోండి, శ్రీశైలం నుంచి చుక్క నీరు ఇవ్వద్దు, సాగర్ కుడి కాలువకు నీటిని 7,000 నుంచి 5,000 క్యూసెక్కులకు తగ్గించండి. కృష్ణా బోర్డు ఎదుట తెలంగాణ వాదన. ఈ విధంగా ఇక్కడ కృష్ణా బోర్డు ఎదుట తెలంగాణ వాదన, కృష్ణాకు ఏమాత్రం నీటిని, ఏపీకి ఏమాత్రం నీటిని కృష్ణా నీటిని కేటాయించొద్దు, ఇప్పటికే అధిక మొత్తంలో వాడుకున్నారు వీళ్ళు, అన్యాయంగా ఇక్కడ మాకు అందాల్సిన నీటిని తరలించుకుపోతున్నారు అన్నట్టుగా మన తెలంగాణ బోర్డు ఇక్కడ తెలంగాణ వాదనలు వినిపిస్తుంది కృష్ణా బోర్డు ఎదుట. ఈ విధంగా మరోసారి ఏపీ అధికారులు ఇక్కడ ఈ బోర్డు చర్చిస్తున్నారు. పరిశీలన చర్చల్లో భాగంగా మరోసారి డుమ్మా కొట్టిరు, వాళ్ళు హాజరు కాలేదు. ఈ విధంగా ఇక్కడ తెలంగాణ వాదనలు మాత్రం వినిపించారు. ఈ విధంగా నీటి కేటాయింపులపై నేడు బోర్డు నిర్ణయం తీసుకోనుంది ఇరు రాష్ట్రాలకు గాను. 20 రోజుల్లోగా లైఫ్ సైన్సెస్ పాలసీ, అన్ని వర్సిటీల్లో లైఫ్ సైన్సెస్ కొత్త కోర్సులు, దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో లైఫ్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటు. రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి శ్రీధరబాబు. ముగిసిన బయో ఏషియా 2025 సదస్సు, 44 దేశాల నుంచి 4000 మంది ప్రతినిధుల హాజరు. బయో ఏషియా సదస్సులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తదితరులు. విధంగా 20 రోజుల్లాగా లైఫ్ సైన్సెస్ పాలసీని తీసుకొస్తారు, కొత్త కోర్సులను. ఇందులో అన్ని వర్సిటీల్లో లైఫ్ సైన్సెస్ కొత్త కోర్సులు, దేశంలో తొలిసారిగా రాష్ట్రంలో లైఫ్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటు. ఈ విధంగా లైఫ్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారు, దేశంలో తొలిసారిగా కొత్త కోర్సును తీసుకొస్తారు అన్నట్టుగా అన్ని వర్సిటీల్లో లైఫ్ సైన్సెస్ కొత్త కోర్సు, లైఫ్ సైన్సెస్ సంబంధించి కొత్త కోర్సులను అన్ని యూనివర్సిటీల్లో పొందుపరుస్తారు అన్నట్టుగా ఇక్కడ మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తారు. బయోఏషియా 2025 సదస్సుకు ప్రభుత్వం ఊహించిన దానికంటే అధిక స్పందన వచ్చిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అన్నారు. బయోఏషియా చరిత్రలో ఈ ఏడాది సదస్సు ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా 44 దేశాల నుంచి 4000 మంది ఫార్మా, హెల్త్ కేర్ పరిశ్రమ లీడర్లు, విధానకర్తలు, ఆవిష్కర్తలు పాల్గొన్నారు. 44 దేశాల నుంచి 4000 మంది ఫార్మా హెల్త్ కేర్ పరిశ్రమ లీడర్లు, విధానకర్తలు, ఆవిష్కర్తలు పాల్గొన్నారు. ఇక్కడ ఫార్మా కంపెనీలకు సంబంధించిన నైపుణ్యులు ఇందులో పాల్గొని ఫార్మా కంపెనీలకు సంబంధించి ఏ విధంగా ఇంకా మెరుగుపరచాలి, కొత్త పరిశ్రమలు ఏ విధంగా ఏర్పాటు చేయాలనే దానిపై బయోఏషియా సదస్సు కొనసాగినట్టుగా చూడొచ్చు. ఇందులో మంత్రి శ్రీధర్బాబు పాల్గొని ఇక్కడ కొత్త లైఫ్ సైన్సెస్ కోర్సులను పొందుపరుస్తాం అన్ని యూనివర్సిటీలో ఫార్మా కంపెనీలకు ఫార్మాకు సంబంధించి అన్నట్టుగా చెప్పుకొచ్చారు శ్రీధర్బాబు. శంభో శివశంభో రాష్ట్రంలో శివన్ నామస్మరణతో మారుమోగిన శైవ క్షేత్రాలు వైభవంగా రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు, 1000 స్తంభాల గుడికి 3 లక్షల మంది భక్తులు, వేములవాడ కీసర ఏడుపాయలకు పోటెత్తిన భక్తజనం. ఈ విధంగా ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా అనేక ఆలయాలు భక్తులతో నిండిపోయిన అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నది స్నానాలకు వెళ్ళి రాష్ట్రంలో ఒకరి మృతి, ఇద్దరి గల్లంతో ఆంధ్రప్రదేశ్లో 9 మంది మృతి. ఏదో మహాకుంభమేళ శివరాత్రి సందర్భంగా బుధవారం మహాకుంభమేళలో భక్తుల పుణ్య స్నానాలు, నది స్నానానికి ఈ విధంగా కుంభమేళలో స్నానాలకు వెళ్ళి ఇంకా చనిపోతూనే ఉన్నారు. అక్కడ అనుకోని సంఘటనల వల్ల ఆంధ్రప్రదేశ్లో 9 మంది, ఇద్దరి గల్లంతు వేరువేరు వెళ్ళి రాష్ట్రంలో ఒకరి మృతి. ఈ విధంగా శివరాత్రి సందర్భంగా కూడా ఇక్కడ ఇంకా పుణ్యస్నానాలు చేసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళిన వారు కొంతమంది ఈ విధంగా ప్రమాదానికి గురయ్యారు. అదేవిధంగా ముగిసిన మహాకుంభమేళ చివరి రోజు శివరాత్రి సందర్భంగా 1.32 కోట్ల మంది పవిత్ర స్నానాలు, 45 రోజుల్లో 65 కోట్ల మందికి పైగా ప్రయాగ్రాజ్కు రాక. లాస్ట్ రోజు 1.32 కోట్ల మంది హాజరయ్యారు నిన్న శివరాత్రి సందర్భంగా మహాకుంభమేళలో. మొత్తానికి 45 రోజులకు గాను 65 కోట్ల మంది ఈ మహాకుంభమేళలో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. నల్గొండలో పోలింగ్ ఏర్పాట్లలో సిబ్బంది, ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నేడే. 2 ఉపాధ్యాయ, ఒక పట్టభద్రుల స్థానానికి ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఉపాధ్యాయుల ఓటుకు రేటు 1000 నుంచి 3000 చొప్పున పంపిణీ. రాష్ట్రంలోని 3 ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికకు సర్వం సిద్ధమైంది. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు, నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించిన పోలింగ్ గురువారం జరిగింది. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ జరగబోతుంది. ఈ విధంగా 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా జరగబోతుంది. 2 ఉపాధ్యాయ, 1 గ్రాడ్యుయేట్ స్థానానికి ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించబోతున్నట్టుగా చూడొచ్చు. ఇది కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు, నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించిన పోలింగ్ ఈరోజు జరగబోతున్నట్టు చూడొచ్చు. ఆశలు ఆవిరి, సొరంగంలో చిక్కుకున్న 8 మందిని ప్రాణాలతో తీసుకురావడం కష్టమే. సహాయక చర్యల బృందం సభ్యులు ర్యాట్ హోల్ మైనర్స్ చెబుతున్న ఇదే. టీపీఎం కటింగ్కు కంపెనీ ఒప్పుకోక ఎన్ని రోజులు వెలికితీతలో ఆలస్యం. మంత్రులతో ఆ కంపెనీ అధినేత భేటీ. కటింగ్కు నిర్ణయం, గ్యాస్ కట్టర్లు సిద్ధం. నేడు రానున్న ఫార్మా కట్టర్లు, ప్లాస్మా కట్టర్. సహాయక చర్యలు రేపటితో పూర్తి. దేశంలోని టన్నెల్ నిష్ణాతులందరినీ రప్పించి చర్యలు చేపట్టాం. అత్యున్నత టెక్నాలజీ వినియోగం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో కొనసాగుతున్న ఎన్డీఆర్ఎఫ్ సహాయక చర్యలు.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న 8 మంది జాడ ఇప్పటికీ తెలియలేదు. శనివారం ఉదయం 8:30 గంటలకు ఈ ప్రమాదం జరగ్గా దాదాపు 5 రోజులుగా సహాయక చర్యలు కొనసాగుతున్న వారు ఏ ప్రాంతంలో చిక్కుకున్నారనే విషయంలో ఎలాంటి స్పష్టత రాలేదు. పుష్ కెమెరాలు, ప్రోబాస్కోప్లు వినియోగించడంతో పాటు సోనార్ ద్వారా సంకేతాలు కనుక్కోవాలని ప్రయత్నించినా ఇప్పటి వరకు వారి ఆచూకీ తెలియలేదు. దీంతో వారిని రక్షించి బయటకు తీసుకురావడంపై ఆశలు ఆవిరవుతున్నాయని సహాయక చర్యల్లో పాల్గొంటున్న NDRF, rat hole miners, ఇతర బృందాల సిబ్బంది అంటున్నారు. మంగళవారం రాత్రి, బుధవారం ఉదయం, సాయంత్రం 3 సహాయక బృందాలు లోపలికి వెళ్లాయి. ఒక ఆసుపత్రికి చెందిన కొందరు సిబ్బంది కూడా వెళ్ళినట్టు తెలుసా. ఇక్కడ దేశంలో ఉన్న అన్ని బృందాలతోటి సహాయక చర్యలు కొనసాగిస్తున్నామన్నట్టుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా వారిని ప్రాణాలతో రక్షించే అవకాశం లేదన్నట్టుగా ర్యాట్ హోల్ మైనర్స్ తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అన్ని వర్గాల బృందాలు కూడా సహాయక చర్యలు చేపడుతున్న వారు కూడా అదే చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి ఆచూకీ తెలుసుకోలేదు, లేకపోయారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇంకా కొనసాగుతున్నాయి అన్నట్టుగా సహాయక చర్యలు చూడొచ్చు. మీ పాపాల్లో పాలు పంచుకోం, ఉద్యోగుల తొలగింపులో భాగస్వాములం కాలేమంటూ 21 మంది డోజ్ సిబ్బంది రాజీనామా. మస్క్కు షాక్, కూలిన టెస్లా షేర్లు. మస్క్ సంపద 1.93 లక్షల కోట్ల మేర ఆవిరి. మీ పాపాల్లో పాలు పంచుకోం, ఉద్యోగుల తొలగింపులో భాగస్వాములం కాలేమంటూ 21 మంది డోజ్ సిబ్బంది రాజీనామా. ఈ విధంగా అమెరికాలో జరుగుతున్న తీరు, ఈ విధంగా ఉద్యోగాల నుంచి తొలగించడం ద్వారా తొలగించే ప్రక్రియ కొనసాగుతుంది. అక్కడ పాపాల్లో మేము పాలు పంచుకోలేమన్నట్టుగా కొంతమంది సిబ్బంది, 21 మంది డోజు సిబ్బంది రాజీనామా చేసిర్రు. విధంగా మస్క్కు షాక్, కూలిన టెస్లా షేర్లు, అదేవిధంగా వాళ్ళ వాటా షేర్లు ధరలు కూడా తగ్గిపోయినాయి అన్నట్టుగా, పతనమైనట్టుగా చూసుకోవచ్చు. మస్క్ సంపద 1.93 లక్షల కోట్ల మేర ఆవిరైందని ఇక్కడ వార్త చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.